నీ మన లైఫ్, మన ప్రార్థనా జీవితం, ఇతను బాగా ప్రార్థనా పరుడని ఇతరులకి గుర్తించినా గుర్తించకపోయినా పర్లేదు, కానీ నువ్వు మిడ్ నైట్ చేస్తున్నావో ఎర్లీ మార్నింగ్ చేస్తున్నావో ఎప్పుడు చేస్తున్నావో తెలియదు. అన్నయ్య ప్రార్థనా పరుడు, తమ్ముడు ప్రార్థనా పరుడు, మనం ఎవ్వరు మన గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదండి. నా దేవుడితో నేను ఎంత టైం గడుపుతున్నాను నాకు తెలిస్తే చాలు. వేషధారణ వద్దు. దేవుడితో నువ్వు మాట్లాడు, నీ బాధలు ఏంటో చెప్పు, నీతో పెనుగులాడు. అప్పుడప్పుడు నీ ప్రార్థనకి సహాయకంగా ఇగో సేవకులను అడుగు, సహాయకంగా సంఘ కాపరులను అడుగు, సహాయకులుగా సహోదరులు అడుగు, ప్రార్థనా సహాయం అడుగు తప్ప నువ్వు మొత్తానికి ప్రార్థన మానేసి మా కోసం ప్రార్థన చేస్తున్నారా ప్రార్థన చేస్తున్నారంటే చేయకపోయినా చేస్తున్నాం అంటాం. చేస్తారా? నీకోసం నువ్వు చేసుకో ప్రార్థన. అదే చెప్తున్నాడు చూడండి, నా కొరకు నేను ప్రార్థన చేయాలి. ఆ ప్రార్థన చేస్తున్నప్పుడు ఎలా ఉండకూడదో కొన్ని జాగ్రత్తలు చెప్పాడు. ఐదో వచనం చూడండి, మీరు ప్రార్థన చేయనప్పుడు చెప్పండి వేషధారుల వలె ఉండొద్దు. ప్రార్థనలు ఎక్కువ వచ్చేసేది ఏంటి చెప్పండి? వద్దంటే వచ్చేసేది ఏంటి చెప్పండి? నువ్వు ఎవరి దగ్గరైనా నటించు, కానీ ఎవరి దగ్గర నటించుకో? దేవుడి దగ్గర నటించు. వేషధారుల వలె ప్రార్థన చేయొద్దు అంటున్నారంటే ఆ రోజుల్లో వేషధారణతో ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారని. ఎవరున్నారంటే పరిసయ్యులు ఉన్నారు, సద్దుకైలు ఉన్నారు, శాస్త్రులు ఉన్నారు, ఆ రోజుల్లో మత పెద్దలు ఉన్నారు. వీళ్ళ వేషధార ప్రార్థన ఎక్కడ చేస్తారంటే సంత వీధుల్లో, నడి వీధుల్లో, పబ్లిక్ చూస్తున్నప్పుడు ఎంత రమ్యంగా ప్రార్థన చేస్తారో ఆ వేషధారణే వద్దు. నువ్వు చేస్తున్నది ఏదో నీకు దేవుడికి నీకు బాగా తెలుసు, కానీ రమ్యమైన పదాలు బాగానే ఉపయోగిస్తున్నావు, కానీ ఆ వేషధారణ ప్రార్థన వద్దు. కొంతమంది ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థనలో చూడండి నిజంగా అనిపిస్తుంది వీళ్ళకి ఎంత గొప్ప ప్రార్థనా జీవితం అనిపిస్తుంది, కానీ దేవుడి దృష్టిలో డొల్ల, చాలా డొల్లగా ఉంటారు. ఒక ఆయన నిజంగా ఆయన చూస్తున్నప్పుడు ఆయన ప్రేయర్ లైఫ్ చాలా గట్టిగా ఉంటుంది అనుకున్నాను ఒక రోజు. నేను మొన్న రోజులు ఒక్కరోజు కూడా ప్రార్థన చేసుకుని నేను చూడలేదు ఆయన్ని. అడుగుతున్నాను, ఎందుకు నీ మినిస్ట్రీ సక్సెస్ అవ్వట్లేదంటే కారణాల్లో కారణం ఏమిటి చెప్తున్నా, అసలు నీకు ప్రేయర్ లైఫే లేదు. నీ మన లైఫ్, మన ప్రార్థనా జీవితం, ఇతను బాగా ప్రార్థనా పరుడని ఇతరులకి గుర్తించినా గుర్తించకపోయినా పర్లేదు, కానీ నువ్వు మిడ్ నైట్ చేస్తున్నావో ఎర్లీ మార్నింగ్ చేస్తున్నావో ఎప్పుడు చేస్తున్నావో తెలియదు. అన్నయ్య ప్రార్థనా పరుడు, తమ్ముడు ప్రార్థనా పరుడు, మనం ఎవ్వరు మన గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదండి. నా దేవుడితో నేను ఎంత టైం గడుపుతున్నాను నాకు తెలిస్తే చాలు. వేషధారణ వద్దు. కానీ మనం బహిరంగ ప్రదేశాల్లో ఎక్కువ టైం ప్రార్థన చేస్తాం, రహస్య చాలా తక్కువ టైం ప్రార్థన చేస్తాం. అందుకే మన ప్రార్థన బలహీనత ఉందని అప్పుడప్పుడు మనం ఆల్ నైట్ ప్రేయర్ పెడితే భక్తులు ఎంతమంది వచ్చారు కదా సండే, ఆల్ నైట్ ప్రేయర్ పెడితే ఆల్ నైట్ ప్రేయర్కి వచ్చే భక్తులు ఎంతమంది చెప్పనా? నలుగురు చెప్పండి, పది మంది, పది మంది చెప్పండి, పదిహేను మంది. మరి మిగిలిన వాళ్ళందరూ ఎవరు? ఏలియా తర్వాత ఏలే. అంతకంటే చేస్తారు, వీళ్ళు ప్రార్థన చేస్తే వరుసలాగిపోతాయి. వీళ్ళు ప్రార్థన చేస్తానికి నువ్వు కూర్చొని మాట్లాడుకోవడానికి, దేవునితో పెరిగినడానికి, నీ ఇంట్లో నీకు దేవునికి సంబంధించి ఒక చిన్న ప్రార్థన గది ఉందా? లేదు. అసలు ఆయనకి ఇంపార్టెంట్ ఏమో. మనం మన ప్రార్థనలు ఏమంటే చెప్పినా కిచెన్లో చేస్తాం చెప్పండి, మంచం కింద చేస్తాం, మంచం దగ్గర చేస్తాం, అక్కడ చేస్తాం, వాష్రూమ్ దగ్గర చేస్తాం, అన్నీ చేస్తాం. ఇంకా అక్కడే చెయ్యండి, ఎక్కడ పోయి ఎక్కడైనా ప్రార్థన చేయండి. కానీ నీకు ఇంపార్టెంట్గా ఇదిగో ఈ సమయంలో ఈ ప్లేస్లో నేను దేవుడితో ఎక్కువ కనెక్ట్ అయ్యే ఒక ప్లేస్ నాకు అవసరమని ఎప్పుడైనా ఒకటి క్రియేట్ చేసుకున్నావా?
మన గద్వాల వెళ్ళాం, చాలా పూరు గుడిసె, రేకులతో ఉంటాయి ఇల్లు. కర్ణాటక బాటలు అన్ని రేకులు రేకులు రేకులతో ఉంటాయి. ఆ వేసిందే రేకుల షెడ్డు, ఇలాంటి రేకుల షెడ్ ఇలా ఎంత డౌన్ ఉంటుంది, ఇలా చేయెత్తితే సీలింగ్ తగిలేస్తుంది అనమాట. ఆ లోపల తీసి ఆ చెట్లు ఆనుకుని వాళ్ళు రేకుల షెడ్ వేశారు. ఆ మీటింగ్ పెట్టేసిన తమ్ముళ్ళు ఎవరైతే ఉన్నారో మమ్మల్ని గదిలోకి ఎలా తీసుకెళ్ళి మళ్ళీ ఎలా తీసుకెళ్ళి, ఆ గది ఎలా తిరిగింది, మళ్ళీ ఎలా తిరుగుతుంది, అన్ని గదులు అందులో. అలా తిరిగితే ఆ చిన్న పూరు గుడిసెలో ఆ గదులన్నీ తిరిగితే ఆ లోపలికి వెళ్ళాక మంచిగా పుస్తకాలు పెట్టి రెండు రెండు మూడు చైర్లు వేసి ఒక టేబుల్ వేసుకుని అలా కింద ఒక మంచి చక్కటి ఒక క్లాత్ వేసుకుని ఉంది. ఇది ఏంట్రా తమ్ముడు అంటే నా బైబిల్ స్టడీ రూమ్, అలాగే నా ప్రార్థన గది. ఆ పేదరికంలో కూడా తనకంటూ ఒక ప్రత్యేకమైన బైబిల్ స్టడీ ప్రార్థన గది పెట్టుకున్నాడు చూసారు. అది ఇంపార్టెంట్ అంటే గుర్తుపెట్టుకో. నేను అడుగుతున్నాను, మనకి అన్నిటికీ స్థలాలు ఉంటాయి. నీ అటాచ్ బాత్రూమ్కి చాలా పెద్ద బాత్రూమ్ నీది, నీ ప్రార్థనకు స్థలమే లేదు. అందుకే అడుగుతున్నాను, ప్రత్యేకించి ఒక ప్రార్థన గది పెట్టుకోండి. రహస్యమును చూస్తున్న నీ తండ్రికి రహస్యంగా ప్రార్థన. అందులోకి వెళ్ళినప్పుడు ఇంకెవరు డిస్టర్బ్ చేయకూడదు, ఎవరు నీతో మాట్లాడకూడదు. అసలు నీకు ఒక రహస్యమైన స్థలం ఉండాలి. అది దేవుడు నువ్వు కలుసుకునే ప్లేస్, అది గుర్తుపెట్టుకోండి. అక్కడ కలుసుకోవాలి, మీ ఇద్దరు మాట్లాడుకోవాలి, ఇద్దరు డిస్కషన్ చేయాలి. దేవా ఇది ప్రభు ఈరోజు ఇలా జరిగింది, ఈరోజు ఇలా జరిగింది ప్రభు, ఈరోజు ఇది నీ నామం మహిమ కలుగును కాక. దేవా నా రుణములను క్షమిస్తున్నావు, నా రుణాలను క్షమిస్తున్నావు, నేను కూడా ఇతరుల రుణాలు క్షమిస్తున్నాను ప్రభు. దేవా నీ చిత్తం నేను నెరవేర్చడానికి ఇదిగో నా జీవితంలో ముగిద్దాం. ఏడెనిమిదో వచనాల్లో మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు ఉచ్చరించండి, ఆగిపోయారా? విస్తరించి మాట్లాడటం వలన తమ మనవి వినబడినని వారు తలంచుచున్నారు. ఏం చెప్తున్నారు చూడండి. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వశింపవద్దు. ఇప్పుడు చెప్పండి, వ్యర్థమైన మాటలు అంటే ఏంటండి? వ్యర్థమైన మాటలు అంటే చెప్పిన అనవసరమైన విషయాలు మాట్లాడుకో. బట్టల కోసం, ఫోన్ల కోసం, బైకుల కోసం, ఈ లౌకికమైన కొన్ని అవి అడక్కో, దేవుని దృష్టికి బాగోదు. నువ్వు కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఫైవ్ స్టార్ చాక్లెట్ అడిగినట్టు ఉంటుంది, అడక్కో. ఆ కలెక్టర్ తగ్గ వాదాకు తగ్గ అడుగు, నువ్వు అడక్కో. ఇలాంటి చిన్న చిన్న పనికిమాలిన విషయాలు, వ్యర్థమైన విషయాలు అడక్కో. ఇది కూడా దేవుడిని అడగాలని నీకు కనీసం అనిపించాలి. ఇది కూడానా? ఏ దేవుడితో మాట, దేవా నీ యొక్క విషయాలే నాకు ఇంపార్టెంట్, నాకేం జరిగినా జరగకపోయినా నీ చిత్తమే సిద్ధించకాకనే ఒక మెచ్యూరిటీ నీకు ఉండాలి. వ్యర్థం అన్యజనులు ఏమంటారు? ప్రతీది అడుగుతారు అన్యజనులు. వాళ్ళు బైక్ ఉంటే అడుగుతారు, బైక్ టైర్ కోసం అడుగుతారు, ప్రతి విషయాలు అడుగుతారు, అడుగుతారు. ఒక్కటేనండి ప్రతి చిన్న విషయం అడుగుతారు. వాళ్ళ చివరికి వాళ్ళు పెట్టుకునే గుమ్మాల కోసం అడుగుతారు, కిటికీల కోసం అడుగుతారు, ఇలాంటివన్నీ అడుగుతారు. నువ్వు అలా అడక్కో. ప్రతి చిన్న విషయాన్ని నేరో మైండ్తో అనవసరమైన విషయాలు ఆయన దగ్గర డిస్కషన్ చేయకు. చిన్న చిన్న గుమ్మాల కొరకు, వస్తువుల కోసం కూడా నువ్వు ప్రార్థన చేస్తావంటే ఆయన ఇంపార్టెంట్ ఏంటో నీకు అర్థమైందా? అన్ని జనులు వ్యర్థమైనవి అడుగుతారు, వ్యర్థమైనవి. అన్ని జనులు వ్యర్థముగా ఉచ్చరించండి, మీరు ఉచ్చరించుకోండి. వాళ్ళు పదే పదే ఒక విషయాన్ని చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి, చెప్పిందే చెప్పి. అందుకే మన ప్రార్థన కూడా ప్రభువా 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 అని ఇన్నిసార్లు అంటామంటే ఈ ప్రభుకి ఈ ప్రభుకి మధ్యలో ఏదో పదాలు జ్ఞాపకం చేసుకుంటున్నాను.
ఎందుకు ఉచ్చరిస్తున్నావు పదే పదే ప్రభువా ప్రభువా దేవా ప్రభువా దేవా ప్రభువా ఓకే ప్రభువా దేవా ఓకే, నెక్స్ట్ ఏంటి పదాలు ఎత్తుక్కుంటున్నావు? ఎందుకు ఆయన నామాన్ని అన్ని సార్లు వ్యర్థంగా ఉచ్చరిస్తున్నావు? ఎందుకు అన్ని సార్లు ఆయన నామాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నావు? ఎందుకు అన్ని సార్లు అనవసరమైన విషయాలకి మళ్ళీ ఆ విషయానికి ఎందుకు ఆయన నామాన్ని ట్యాగ్ చేస్తున్నావు? అనుజనులు ఒక విషయాన్ని పదే పదే అడిగితే జరిగిపోద్దని వాళ్ళకి నమ్మకం అట. నువ్వు కూడా ఒక విషయాన్ని దేవుని అస్తమాలు అడిగితే జరిగిపోద్ది అనుకుంటున్నావా? ఆ నమ్మకం ఏమైనా ఉందా నీకు? బిలాం ఎలా అడిగాడు, వద్దని చెప్పాడు, మళ్ళీ అడిగాడు, వద్దని చెప్పాడు, మళ్ళీ అడిగాడు. బిలాంకు ఒకటి అన్నాడు, వెళ్ళి అయితే అన్నాడు, ఎదురుగా కత్తి పెట్టాడు, నరికి పడేస్తున్నాడు బిలాం. ఒక విషయం చెప్పావు, వదిలే, గ్యాప్ తీసుకో, నెరవేర్చలేదు మళ్ళీ ఒకసారి అడుగు, దేవ ఏంటి నీ చిత్తం, ఆలస్యమైన పర్లేదు, తగిన సమయం మందు సమస్తము సమకూర్చి జరిగించు, నీ చిత్తం ఏదుందో అర్థం చేసుకునే శక్తి నాకు ఇవ్వ అని అడుగు. అంతేగాని మూడు రోజుల నుంచి చేస్తున్నాను ప్రభా, ఇంకా జవాబు రాలేదు ప్రభా, అందరికీ ఆన్సర్ వచ్చింది ప్రభా, నాకు ఇంకా రావట్లేదు ఏంటి ప్రభా, చివరి డేట్ కూడా వచ్చింది ప్రభా, ఏంటి నాకేం అర్థం అవ్వట్లేదు, ఇలాగైతే ఎట్టా ప్రభా, నన్ను ఎలా బతకమంట ప్రభా అని ఎంత యాసధారణ మానే. ఆస్కర్ అవార్డులు ఎవరు ఇక్కడ గుర్తుపెట్టుకో. నటించడం మానే, అడగడం మానే. పదే పదే ఒక విషయాన్ని అడిగితే ఆయన నెరవేర్చేస్తాడు అనుకోవడం తప్పు. ఒకవేళ ఆయన ఇస్తే ఆయన వద్దంటున్న దాన్ని బలవంతంగా అడిగితే ఆయన ఇచ్చేస్తాడు. ఆ తర్వాత దాంతో నీకు చాలా ఇబ్బంది అవుతుంది, గుర్తుపెట్టు. ఆలస్యం అవుతుందంటే ఏదో ప్లాన్ చేస్తున్నాడు ఆయన, జరగనే. కొన్ని విషయాలు దూరం అవుతుందంటే దూరం అవునే, ఏదో మంచి జరుగుతుంది, జరగనే. మన లైఫ్లో ఏది ఆయన చిత్తం కాకుండా ఏది జరగదు. ప్రభా నీ చిత్తమే సిద్ధించు కాకని ఒక అడ్రస్ నేను మెన్షన్ చేశాను కనుక ఖచ్చితంగా నా లైఫ్ నేను ప్లాన్ చేస్తున్నాడు, జరగనే. పదే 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 అడిగితే అన్ని జనులు ఇలాగ అడుగుతారట. ఇలా అడిగితే ఏమైంది చెప్పండి? అన్ని జనులు మీరు కూడా చేస్తే వాళ్ళ ప్రార్థనలకి మీ ప్రార్థనలకి తేడా లేదా? ప్రార్థన ఎలా చేయాలంటే దేవుడిని హైలైట్ చేయాలి. ప్రార్థన ఎలా చేయాలంటే నా విషయాలు తక్కువ అడగాలి. ప్రార్థన ఏం చేయాలంటే ఇతరులకు కూడా మేలు జరగాలని కోరుకోవాలి. ప్రార్థన ఎలా చేయాలంటే ఇతరుల రుణాలని క్షమించాలి, దేవుడు నా రుణాలు క్షమిస్తాడు. ప్రార్థన ఎలా చేయాలంటే నాకు కనబడిన ఒక అదృశ్య శక్తులు నా వెనకాల తిరుగుతున్నాయి, వాటిని జయించే శక్తిని ప్రభు అని ప్రార్థన చేయాలి. ప్రార్థన ఎలా చేయాలి అంటే వేషధారణతో కాకుండా రహస్యంగా చేయాలి. ప్రార్థన ఇంకా ఎలా చేయాలంటే ఎమ్మెల్యే గారిలా మాట్లాడక చెప్పండి, తగ్గించుకుని చేయాలి. ప్రార్థనలో అత్యధిక కృప కలిగిన మాట ఏంటో తెలుసా? ఆయన దగ్గర తగ్గించుకోవాలి. ఇది ఇంటికి వెళ్ళాక చదవని టైం లేదు. ఆ లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయం మొదటి వచనం నుంచి సుమారు పద్నాలుగు వచనం వరకు మీరు ఇంటికి వెళ్ళాక చదవండి. తగ్గించుకోవాలి, బతిమాలుకోవాలి, దేవా ఇది ప్రభు అని విన్నవించుకోవాలి. ఏదైనా నీ చిత్తమే జరుగును కాకని ఆయనతో మాట్లాడుకోవాలి. ఆ తర్వాత మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు వచనం తీయండి ఒకసారి, ముగిద్దాం. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు వచనం. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై నాలుగు వచనం. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటిని అల్లను పొంది ఉన్నారని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను. అడుగుచున్న వల్లే మీకు పొందుతారని అడగమన్నాడు కదా, అన్నీ అడగకండి. ఏది అడిగినా చెప్పండి ఆయన చిత్తానుసారంగా అడగండి. ఆయన చిత్తానుసారంగా ఏం అడిగినను దేవుడు మీకు అనుగ్రహించినని ప్రభు అన్న మాట జ్ఞాపకం చేసుకోండి. అంటే మనం అడిగేది ఎవరికి నచ్చాలి చెప్పండి? దేవుడికి నచ్చాలి. ఒక వస్తువు అడిగినా, ఒక స్థలం అడిగినా, ఒక ఉద్యోగం అడిగినా, ఒక వివాహ జీవితం అడిగినా, ఏది అడిగినా ఎవరికి నచ్చాలి చెప్పండి?
ఆయనకి నచ్చేలా మనం ఏది అడిగినా ఏది అడిగినా అప్పుడు దేవుడు నీకు దయచేస్తాడు. కిందకి ఇంకా ఏం చెప్తున్నాడంటే కొలసీలకు రాసిన పత్రిక త్వర త్వరగా ముగిద్దాం. కొలసీలకు రాసిన పత్రిక పౌలు గారి పరిచర్యలో ఆ రహస్యం ఏంటో చెప్తున్నాడు చూడండి, ముగిద్దాం. కొలసీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనం నుంచి, ప్రార్థన యందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండండి. ప్రార్థనలో దేవునికి ఎప్పుడు thanks చెప్పండి. అలా ప్యాటర్న్ మిస్ అవ్వట్లేదు చూడండి. దేవునికి ఎప్పుడు కృతజ్ఞత తెలియజేయండి. మరియు నేను బంధకంలో ఉంచబడుటకు కారణమైన క్రీస్తు మర్మమును గూర్చి నేను బోధించవలసిన విధముగానే ఆ మర్మము ఎల్లరిపరిచినట్లు వాక్యము చెప్పుటకు అనుకూలమైన సమయం దేవుడు దయచేయవలనని మా కొరకు ప్రార్థన చేయండి. ఇప్పుడు చెప్పండి, వీళ్ళ ప్రార్థనలో ఎక్కువ హైలైట్ అయ్యేది ఎవరు చెప్పండి? ఆయన చిత్తము, ఆయన వాక్యము, ఆయన చిత్తము, ఆయన పరిచర్య. పౌలు గారు ఇతరులను ప్రార్థన చేయమన్నప్పుడు దేని కొరకు ప్రార్థన చేయమంటారు చెప్పండి? వాక్యం చెప్పే శక్తిని నాకు అనుగ్రహించు ప్రభువా అని ప్రార్థన చేయాలట. మనం ఇతరులను దేని కొరకు ప్రార్థన చేయమంటాం చెప్పండి? చెప్పండి. మాకు ఇల్లు లేదు చెప్పండి, మాకు పిల్లలు లేరు చెప్పండి. కానీ పౌలు గారు కానీ అపోస్తులు కానీ ఆయనలో బలంగా ఉండడానికి, ఆయన వాక్యానికి దగ్గరగా ఉండడానికి, ఇతరులకి బోధించే శక్తి నాకు కావాలని ప్రార్థన చేయండి. అడుగుతున్నాను, నీ వాక్యం అనే బలము కలిగిన శక్తి కలిగిన సువార్త విషయంలో బలమైన పాత్రగా నువ్వు ఉండాలని ఇతరులు ఎప్పుడన్నా ప్రార్థన చేయమన్నావా? ఎవరో వంద మంది ప్రార్థనకు వస్తే అప్పుడప్పుడు ఎవరో అంటారండి, ఆ అన్నవారు ఏంటి చెప్పినా, అన్న కొంచెం ఆత్మీయంగా బలంగా ఉండేలా ప్రార్థన చేయండి అని. ఎవరో ఒకరే ఇద్దరే, మిగిలిన వాళ్ళు అందరూ అవసరాల కొరకే ప్రార్థన చేసుకుంటారు. కానీ ఎవరో ఒకరే ఇద్దరు ఉంటారు, నా ఆత్మీయ జీవితం బలంగా ఉండాలని ప్రార్థన చేయన్న, నా వాక్య జీవితం, నా పరిచర్య జీవితం బలంగా ఉండాలని ప్రార్థన చేయని ఎవరో అడుగుతారు. పౌలు గారు కూడా అడుగుతున్నారట, నేను సువార్త బాగా చెప్పాలని, వాక్యం బాగా చెప్పాలని నా కొరకు ప్రార్థన చేయండి. ఇంకేం రాస్తున్నారు చూడండి, ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం ముగిద్దాం. ఫిలిప్పీలు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం, ఫిలిప్పీలు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం రెండో వచనం, క్షమించండి నాలుగో అధ్యాయం ఆరో వచనం నుండి. దేనిని గూర్చి చింతపడకుడి, కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపన చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు ఉన్న దేవునికి తెలియజేయండి. ఎవరికి ముందు చెప్పాలి చెప్పండి? దేవునికి thanks చెప్పండి. దేవుని గురించి టెన్షన్ అయిపోకండి. ఏ విషయమైనా సరే దేవునికి చెప్పండి. ఆ చెప్పిన విషయంలో దేవుడు ఖచ్చితంగా మీకు జవాబిస్తాడు. అడిగేది దేవుని చిత్తానుసారంగా అడగండి. ఆ అడిగినప్పుడు దేవునికి thanks చెప్పండి. ఏదైనా ఎలాంటి విషయమైనా దేవుడిని అడగండి, దేవుడు మీకు జరిగిస్తాడు. ఆ జరిగించేది దేవుడు మీకు జరిగించాలి అంటే ఆయన చిత్తానుసారంగా అడగండి. ఆయనకి విన్నపాలు తెలియజేయండి, ఆయనకి ప్రార్థన విజ్ఞాపన తెలియజేయండి, కృతజ్ఞతలు చెప్పండి. దేవుడు ఖచ్చితంగా మీకు జవాబు దయచేస్తాడు. ఇప్పుడు చెప్పండి, దేవుడు ఇన్ని విషయాల్లో మనతో మాట్లాడుతున్నప్పుడు ప్రార్థన ఒక శిష్యుడికి ఎంత అవసరం అంటే చాలా అవసరం. ఈ ప్రార్థనా జీవితం లేకపోతే శిష్యుని జీవితం కొనసాగదంటే ఖచ్చితంగా కొనసాగదు. వాక్యం ఎంత అవసరమో, రొట్టె ద్రాక్షరసం తీసుకోవడం ఎంత అవసరమో, మూడో చెప్పండి, ప్రార్థనా జీవితం కూడా అంత అవసరం. ఒక శిష్యుడు ఎక్కువగా ఇతడు దేవుళ్ళో ఉన్నాడంటారు గుర్తు ఏంటంటే వాడు ఎక్కువ దేవుడు చెప్పుకుంటాడు, మనుషులకు తక్కువ చెప్పుకుంటాడు.
మన శిష్యుడికి చేయలేకపోతున్నాం ఉండడానికి కారణం ఏంటి చెప్తున్నా, మనుషులతో ఎక్కువ మాట్లాడతాం. ఐదేళ్ళు ఆరేళ్ల భక్తి జీవితంలో లేదా ఈ పదేళ్ల భక్తి జీవితంలో కనీసం పట్టు మన ఒక గంట కూడా మోకాళ్ళు వేసిన దాఖలాలు నా జీవితంలో లేవు ప్రభా నీకు అనిపిస్తే ఈరోజు సిగ్గుపడి దేవా నీతో మాట్లాడు నాకు నేర్పించు ప్రభా. ఎలా మాట్లాడాలంటే ఆయన కుమారుడు మనకు నేర్పించాడు. ఆయన రాజ్యం కోసం ఎక్కువ ప్రార్థన చేయండి, ఆయన చిత్తం కోసం ఎక్కువ ప్రార్థన చేయండి, నీ కోసం తక్కువ ప్రార్థన చేయి, ఇతరుల కోసం ప్రార్థన ఎక్కువ చేయి, ఇతరుల రుణాల కోసం ప్రార్థన చేయి, శోధన రాకుండా దుష్టుని జయించే విషయం కొరకు ప్రార్థన చేయి. ఎన్ని విషయాలు ప్రార్థన చేసే చేసేసరికి తెలియకుండా ఎంత అయిపోతుంది చెప్పిన గంట అయిపోద్ది. కానీ నీకు రెండు నిమిషాలకి గంట అనిపిస్తుంది అంటే నీకు ప్రేయర్లో పాయింట్లే లేవు. నీకు నీకు ఎలాగేసినా చాలా టైం చేసిన అనిపిస్తుంది నీకు. ఇలా ముసుకెత్తావు మోకాల మీద వెంటనే తీసేస్తున్నావు అంటే నీకు రెండు నిమిషాలు అయిపోయి నీ పాయింట్లన్నీ. ఎందుకు చెప్పినా నీకు రెండు నిమిషాలు నీ పాయింట్స్ ఎందుకు అయిపోతుంది చెప్పినా, ఆ రెండు నిమిషాల కోసం ఎవరు, ఆ రెండు నిమిషాలు కూడా ఎవరి కోసం ఉంటాయి? నీ కోసం పెడితే ఇప్పుడు. అందుకే ఒక గంట ప్రార్థన కూడా నీకు తెలియకుండా అవ్వాలంటే ఇన్ని పాయింట్స్ ముందు పెట్టుకో, ఈ ప్యాటర్న్ ఫాలో. ఖచ్చితంగా నువ్వు ఎప్పుడు ప్రార్థన చేసినా దేవుని ముందు పెట్టుకుని ప్రార్థన చేయి, తర్వాత నిన్ను పెట్టుకుని ప్రార్థన చేయి, తర్వాత ఇతరుల కొరకు ప్రార్థన చేయి, తర్వాత శోధన కొరకు ప్రార్థన చేయి. వేషధారణ లేకుండా రహస్యంగా ప్లేస్లో పెట్టుకొని ఆయనతో ఎక్కువ పెనుగులాడు. ఖచ్చితంగా నీ ప్రార్థనలకి ఆయన చిత్తానుసారంగా అడుగు. ఈ ప్రేయర్లో నువ్వు ఖచ్చితంగా ఆన్సర్లు ఎదుగుతావు, చాలా పులకించిపోతావు. నేను మొన్నే దేవునికి చెప్పాను, నా కార్యము దేవుడు జరిగించిన ఎంత ఆనందపడతావు. దేవుడు చెప్తాను నా మాట వింటాడు, నీకు తెలియని ధైర్యం వస్తుంది. పర్లేదండి ఏమవనను తర్వాత మాట్లాడదాం. ఎందుకంటే చెప్తున్నా, ఆ ధీమా పొద్దులో నీకు ఏదో వ్యవహారం ఉందో ఆ ధీమా పొద్దులో వ్యవహారం ఏంటి చెప్తున్నా, నువ్వు ఎవరికో చెప్తావు, ఎవరు చెప్తావు? నీ దేవుడికి చెప్తావు, నీ తండ్రికి చెప్తావు. ఖచ్చితంగా ఆయన చెప్తే పనులు అవుతాయి అంటే ఈ ప్యాటర్న్లో ప్రేయర్ చేస్తే ఆయన చిత్తమైతే ఖచ్చితంగా అది ఎలాంటి పని అయినా అవుతుంది. ఇది కాకుండా ఎమ్మెల్యేలా ప్రార్థన చేస్తే నేను మళ్ళీ చెప్తున్నాను, డిపాజిట్లు కూడా రావు, ఫెయిల్యూర్ అయిపోతాయి అనుకుంటున్నావు. ఆ ప్రార్థన మానే, వేషధారణ ప్రార్థన మానే, రమ్యమైన పదాలు మానే, ఆయన దగ్గర మూలుగులతో ఆయన దగ్గరికి వెళ్ళు, ప్రార్థన చేయి. నీ బాధ అంటే ఏంటో ఆయన చెప్పుకో, నేను చెప్పకూడదు, నీ ప్రార్థన నువ్వు చెప్పుకో. దేవుడిని ఆశీర్వదిస్తాడు, శిష్యుడిని ఆశీర్వదిస్తాడు. అందుకే చూడండి, శిష్యులు అంత బాగా పరిచయం చేయడానికి కారణం వాళ్ళ వెనకాల బలం ఏంటి చెప్పిన ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. మన సంఘాలు అభివృద్ధి పొందాలన్నా ప్రార్థన, ప్రార్థన. కొన్ని సంఘాలు ప్రార్థన చేసేవాట ఎవరు వినాలంటే మంచి సాక్ష్యం. ఈ స్థలం ఖాళీగా ఉందనుకోండి, అక్కడ మోకాళ్ళు వేసి ప్రార్థన చేశాడు, ప్రభువా ఇదంతా నిండిపోయింది, ఈ స్థలం ఖాళీగా ఉంది, ఇక్కడ కూడా నూతన ఆత్మలు వచ్చుగాకని సంఘ పెద్దలు ప్రార్థన చేసేవారట అక్కడ ఆ ఖాళీ స్థలంలో. మన సంఘ పెద్దలు అయిన వెంటనే తుపాకీ దెబ్బ కనబడరు మన పెద్దలందరూ. ఇదెందుకు ఖాళీ ఉంది అది కనబడతారా? నీ ఏడు నీ ఏడు పేద మేము వెళ్తున్నాం అని చాలా పని ఉంది మాకు, మరి మాకు లేవు పనులు. సంఘ పెద్దలు నడుతున్నాను, స్థలంలో, విషయాల్లో, ప్రతి విషయంలో మనం ఏం చేసినా దేవుని చిత్తం కొరకు ప్రార్థన చేస్తే చెప్తున్నాను ఆయన జవాబును దయచేస్తాడు. సంఘం విస్తరించాలని ఎవరైనా అనుకుంటే, భారం అనుకుంటే కొన్ని రోజులు చేయండి ప్రార్థన, అక్కడ నిలబడి దేవా ఇక్కడ కూడా ఆత్మలు నింపబడును కాక, ఇక్కడ కూడా వచ్చు కాక అని ఆయన చిత్తం కొరకు ప్రార్థన చేయండి. మనుషులు పరిగెట్టుకుని వస్తారు, ఆస్వాదకరంగా మారుస్తారు. ఒక్క నిలబడి పరిచర్య చేస్తే ఎంతమందిని కూర్చోబెడితే, అందరు నిలబడితే, అందరూ కలిసికట్టుగా చేస్తే, అందరూ కలిసికట్టుగా ప్రార్థన ఒక పాయింట్ కొరకు చేస్తే మన సంఘం ఆశీర్వాదకరంగా మారుస్తుంది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.